అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు MadhavKrishna YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఉత్తర భారతదేశంలో టమాటా ప్లాంటేషన్ అన్నది ఏ విధంగా జరిగింది, రానున్న రోజుల్లో స్టాక్ అన్నది ఎక్కడి నుంచి వస్తుంది అన్న దానిపైన చిన్న విశ్లేషణ ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇంకా ఉత్తర భారతదేశంలో ప్రస్తుతానికైతే టమాటాలు అక్కడ కూడా రేట్లు అన్నది వెళ్తున్నాయన్న. అది ఎంతగా అంటే గత 4-5 రోజులతో తీసుకుంటే ఒక 2 రోజుల నుంచి టమాటాలు బాక్స్ పైన 50 రూపాయలు రేట్ అన్నది పెరిగింది. అది బాగా క్వాలిటీ ఉన్న కాయలకు మాత్రమే రేట్ అన్నది వెళ్తుంది. క్వాలిటీ లేని కాయలు యథావిధిగా అదే రేట్లు అమ్ముతున్నాయి, వాటిలో ఎటువంటి మార్పు లేదు. నాసిక్లో అయితే రేట్ అన్నది పెరిగింది. ఇంకా ఛత్తీస్గఢ్లో రాయ్పూర్ మార్కెట్లో, అలాగే రాజస్థాన్ జైపూర్ మార్కెట్లో రేట్ అన్నది కొద్ది మొత్తంలో మాత్రమే పెరిగింది, అతి భారీ రేట్లు కాదు. ఒక 25 కేజీల బాక్స్ పైన ఒక 30 నుంచి 50 రూపాయల మధ్యలో అన్నది రేట్ అన్నది పెరిగింది. అలాగే మనం ఉత్తర భారతదేశంలో ప్లాంటేషన్ గురించి ఏరియా వైజ్ మనం మాట్లాడుకున్నట్లయితే ఛత్తీస్గఢ్లో రాయ్పూర్ కావచ్చు, దాందా కావచ్చు, దూందర్గావ్ ఇటు సైడ్ చూసుకుంటే ప్లాంటేషన్ అన్నది లేదన్న. ఇంతకుముందు కాయలు వచ్చే తోటలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే అక్కడ ఓవరాల్గా ఒక 20% టమాటాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. అక్కడ అన్నది స్టాక్ అన్నది లేదు, ఇంకా స్టాక్ కూడా అటు సైడ్ నుంచి రాదు. ప్రస్తుతానికైతే ప్లాంటేషన్ అన్నది అక్కడ జరగడం లేదు. వాళ్ళు ఖచ్చితంగా 6వ నెలలో ప్లాంటేషన్ అన్నది వాళ్ళు చేస్తారు. వాళ్ళకి సీజన్ అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి 6వ నెలలో సీజన్ అంటే మనం 3వ నెల 2వ నెలలో ఎట్లా స్టార్ట్ చేస్తామో అలా వాళ్ళ 5వ నెల మధ్య నుంచి 6వ నెల నుంచి ప్లాంటేషన్ అనేది చేసుకుంటూ వెళ్తారు. అలా అక్టోబర్ నవంబర్ వరకు అయితే ప్లాంటేషన్ అన్నది జరుగుతుంది. ప్రస్తుతానికైతే అక్కడ ప్లాంటేషను లేదు, రాబోయే కాయి లేదు. అక్కడ 20% టమాటాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. అలాగే కోరిపాట, సంగంనేర్, పింపుల్గావ్, నారాయణగావ్ ఇటు సైడ్ చూసుకుంటే టమోటాలు అన్నది ప్రస్తుతానికి అక్కడ లేవన్నా. రానున్న రోజుల్లో టమాటాలు అన్నది కొద్ది మొత్తంలో మాత్రమే అటు సైడ్ వచ్చే అవకాశం ఉంది. అక్కడైతే భారీ ప్లాంటేషన్ ఏమీ లేదు. ఉన్న కాటికి ప్లాంటేషన్ అన్నది ఉంది, కాకపోతే చాలా తక్కువ మోతాదులో మాత్రమే ప్లాంటేషన్ అన్నది ఉన్నది. అక్కడ వచ్చే స్టాక్ గురించి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే మహారాష్ట్ర చూసుకుంటే మహారాష్ట్ర, నాందేడు, నాసిక్, సోలాపూరు ఇటు సైడ్ చూసుకుంటే ప్రస్తుతానికైతే టమోటాలు అన్నది అక్కడ భారీ మొత్తంలో ఏమీ లేవన్నా ఉన్నాయి. ఒక 40% టమోటాలు అన్నది మహారాష్ట్రలో ఉన్నాయి. ఆ కాయే వస్తుంది. క్వాలిటీ అయితే చెప్పుకోదగ్గ క్వాలిటీ ఏమీ లేదు, అలానే క్వాలిటీ బాగా లేక ఏమీ లేదు. ఒక రకమైన క్వాలిటీ, మీడియం క్వాలిటీలు అన్నది అక్కడ వస్తుంది. మహారాష్ట్రలో నాసిక్ ఏరియాలో అయితే ప్లాంటేషన్ అన్నది జరిగింది. ఆ నాసిక్ సరౌండ్ ఏరియాలో ప్లాంటేషన్ అన్నది జరిగింది. ఒక మోస్తారులో మాత్రమే జరిగింది, అతి భారీ ప్లాంటేషన్ అయితే కాదు. ఈ టమాటాలు ఎప్పుడు వస్తాయంటే కరెక్ట్గా 7వ నెలలో మహారాష్ట్రలోని నాసిక్ ఏరియా నుంచి టమాటాలు అన్నది రావడం జరుగుతుంది. అక్కడ ప్రస్తుతానికైతే అంతా హైబ్రిడ్ టమాటా అన్నది సాగు చేశారు. కొన్ని ఏరియాల్లో మాత్రమే నాటి టమోటా సాగు చేశారు. ఓవరాల్గా మహారాష్ట్ర ఏరియా తీసుకుంటే ప్లాంటేషన్ అన్నది ఒక 40% ప్లాంటేషన్ అన్నది మాత్రమే జరిగినది. వాళ్ళకి అన్ సీజను కాకపోతే ప్రతి ఇయర్ ముందుగా ప్లాంటేషన్ జరిగేది మహారాష్ట్రలోనే. వాళ్ళు ఖచ్చితంగా 7వ నెల 8వ నెలలో కాయ వచ్చే అవకాశం ఉంది. అలాగే ప్రస్తుతానికి ఇప్పుడైతే స్టాక్ అన్నది ఫిరోజ్పూర్ జడ్కా, చర్కీ దాద్రి ఇటు సైడ్ నుంచి టమాటా స్టాక్ అన్నది వస్తూ ఉంది. గుజరాత్ ఇటు స్టాక్ అనేది ప్రస్తుతానికి అక్కడ స్టాక్ అన్నది భారీగా ఉంది. హర్యానా నుంచి కానీ కాయ వస్తుంది. యూపీ హర్యానా సైడ్ నుంచి కూడా కాయ అయితే భారీగానే ఉంది. అది ఇంకొక నెల పైన కాయ వచ్చే అవకాశం ఉంది. ఒక నెల నుంచి 1.5 నెల కాయ వచ్చేట్టుగా ఉంది. అంటే ఒక రకం భారీ కాయే వస్తుందండి. అక్కడ స్టాక్ తగ్గే అవకాశం లేదు. ఢిల్లీ ఎన్సీఆర్ లోకల్ ఏరియాలో కానీ స్టాక్ అన్నది పెరిగే అవకాశమే ఉంది, తగ్గే అవకాశం లేదు. ఇంకా రేట్లు చూసుకుంటే రానున్న ఒక నెల పైన అయితే రేట్లు అన్నది పెరిగే అవకాశం కొద్ది మొత్తంలో మాత్రమే ఉంది. ఎందుకంటే చాలా సైడు టమోటాలు అన్నది ఖాళీ అయిపోతాయి. ఇటు మన సైడ్ సౌత్ సైడ్ చూసుకున్నా సరే, అలా నార్త్ సైడ్ చూసుకున్నా సరే, సౌత్ అన్నది కాయ స్టార్ట్ అవుతుంది, నార్త్ అన్నది టమోటాలు అయిపోతాయి. ఇంకా తమిళనాడు బెల్ట్లో కాయ అన్నది అయిపోతుంది. ప్రస్తుతానికైతే ఉత్తర భారతదేశంలో ప్లాంటేషన్ అనేది ఓవరాల్గా చూసుకుంటే అన్ని స్టేట్లో కలుపుకున్నా కానీ ఒక 40% ప్లాంటేషన్ అన్నది మాత్రమే జరిగినది. వాళ్ళకి ఇప్పుడు అన్ సీజన్, వాళ్ళు ప్లాంటేషన్ అయితే చేయరు. మహారాష్ట్ర ఏరియా తప్పితే ఇంకెవరు ఉత్తర భారతదేశంలో ప్లాంటేషన్ అనేది చేయరు. ఇంకా రానున్న 6వ నెల పైన అయితే ప్లాంటేషన్ అన్నది వాళ్ళకి స్టార్ట్ చేస్తారు.
వైజాగ్ అన్నది 10 బండ్లు అన్నది ఎక్స్పోర్ట్ అన్నది జరుగుతుందన్న
వాళ్ళకి సీజన్కి వెళ్తారు. స్టెప్పులు స్టెప్పులుగా అప్పటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అలాగే మన సైడ్ అయితే ఈరోజు టమాటా రేట్లు అన్నది పెరగడం జరిగింది. లాస్ట్ వీడియోలో చెప్పినట్టే రేట్లు అన్నది కొద్ది మొత్తంలో పెరిగే అవకాశం మాత్రమే ఉంది. భారీ రేట్లు అయితే వెళ్ళే అవకాశం అయితే ప్రస్తుతం దగ్గరలో అయితే లేదు. ఒక 200 నుంచి 250 రేంజ్కి వెళ్ళే అవకాశం అయితే అతి త్వరలోనే ఉంది. చూడాలి స్టాక్ అన్నది ఏ విధంగా వస్తుంది అని. వ్యాపారస్తులు అయితే లాస్ట్ వీడియోలో చెప్పినట్లే వ్యాపారస్తులు అయితే కొనుగోలు చేస్తున్నారు, కొద్ది మొత్తంలోనే చేస్తున్నారు. పూర్తి స్థాయిలో ఆరంభం అవుతానే 200 నుంచి చిన్న బాక్సు 250 అమ్మే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయండి. మీ తోటలు మీరు కాపాడుకోండి, రేట్లు ఉన్నా లేకపోయినా.